ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవింద. తిరుమలలో అన్నమయ్య నివసించినటువంటి ఇల్లు ఏమైంది? అన్నమయ్య విగ్రహం ఏమైంది? ఆ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఏమైంది? ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఎవరు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతులు మాత్రమే ఎందుకు పోరాడుతున్నారు? తిరుమలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, భక్తులు కావచ్చు, అసలు అన్నమయ్య గురించి ఎందుకు మర్చిపోయారు? అన్నమయ్య అనేవాడు లేకుంటే ఈరోజు మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి భక్తుల్లో అంత ప్రాచుర్యం ఉండేదా? అన్నమయ్య లేకపోతే, అన్నమయ్య లేని వెంకటేశ్వర స్వామిని, అన్నమయ్య కీర్తన లేని వెంకటేశ్వర స్వామిని ఏ భక్తుడన్నా ఊహించగలుగుతాడా? నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకుందాం, ధర్మాన్ని రక్షించుకుందాం. విషయంలోకి వస్తే, ఈ రోజున ఉదయం ఒక తిరుపతి వాసి నాకు ఫోన్ చేసి, అన్నా ఇక్కడ టీటీడీ ఏడి బిల్డింగ్ దగ్గర ధర్నా జరుగుతోంది, లేకపోతే తెలియట్లేదన్నా, చాలామంది హిందువులంతా గుమిగూడి ఉండారంటే ఏంటి అని తెలుసుకుందామని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నమయ్య కళాక్షేత్రం పీఠానికి సంబంధించినటువంటి భక్తులందరూ కొన్ని వందల మంది అక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ఏంటి విషయం అని అడిగితే, అయ్యా తిరుమలలో అన్నమయ్య నివసిస్తున్నటువంటి ఇంటిని కొట్టేశారు, ఇంతవరకు కట్టలేదు, అన్నమయ్య విగ్రహాన్ని తొలగించారు, అలాగే అక్కడే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తొలగించారు, ఎందుకు తొలగించారో తెలియదు, దాన్ని ఎన్ని ఏళ్ళుగా మేము అడుగుతున్నా, లెటర్లు పెడుతున్నా ఇంతవరకు దాని గురించి పట్టించుకోలేదు అన్నారు. నాకు కూడా ఆ మాట వినంగానే ఒక అందుకు సిగ్గేసింది, బాధేసింది. అన్నమయ్య అంటే, అన్నమయ్య కీర్తనలు అంటే ఇప్పటికి కూడా తన్మయత్వంతో ప్రతి భక్తుడు ఊగిపోతాడు. వెంకటేశ్వర స్వామి చూస్తే అన్న ఊగుతారు, తరిస్తారు లేదు, కానీ అన్నమయ్య కీర్తనలు వింటే అంతగా తరించే అన్నమయ్య. అన్నమయ్య అంటేనే వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి అంటేనే అన్నమయ్య, అన్నమయ్య లేకపోతే వెంకటేశ్వర స్వామి లేదు అనేంత ఘనంగా ఉంటాయి అన్నమయ్య కీర్తనలు. ప్రపంచం మొత్తం ఏ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పండగ కావచ్చు, వెంకటేశ్వర స్వామి తలుచుకోవాలన్నా కానీ మనం వినేదే అన్నమయ్య కీర్తనలు. అలాంటి అన్నమయ్యకి కొండ మీద ఒక ఇల్లు లేదు, ఒక ఆశ్రమం లేదు, కనీసం అన్నమయ్యకి కీర్తనలు పాడడానికి ఒక పీఠం కూడా లేదు అని అంటే ఎంత బాధేస్తుంది అంటే అంత బాధేస్తుంది. ఈ మనం ఈ మధ్య చూసాం, ఒక పీఠాధిపతి విశా విశాఖపట్నం చెందినటువంటి వ్యక్తి, ఆయన ఎంతో స్థలాన్ని ఆక్రమించి దర్జాగా ఇల్లులు కట్టుకున్నారు. ఎన్నో పీఠాలు ఉన్నాయి, ఆశ్రమాలు ఉన్నాయి. అన్నీ అందరూ కూడా దందాలకు వాళ్ళ యొక్క ఆశ్రమాల్ని కమర్షియల్గా ఇచ్చుకోవడానికే సరిపోతుంది. కానీ ఏ ఒక్కరికి కూడా తిరుమలలో ఉన్నటువంటి అన్నమయ్య ఏమయ్యాడు? రేపు మాపున వెంకటేశ్వర స్వామి పోయినా కూడా ఎవరు పట్టించుకోరేమో, ఆ రేంజ్లో ఉన్నారు తిరుపతిలో భక్తులు కావచ్చు. నాతో పాటు ఈవెన్ బాధాకరమైన విషయం ఏమిటంటే తిరుమలలో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగస్తులు కూడా అక్కడ ఒక అన్నమయ్య ఇల్లు ఉందని, అన్నమయ్య విగ్రహం ఉండేదని కూడా చాలామందికి తెలియదు. తిరుపతిలో బతుకుతున్నటువంటి వారు కూడా చాలామందికి తెలియదు. అందుకే అందరికీ తెలియజేద్దామని వీడియో చేస్తున్నా. అన్నమయ్య ఇంటిని రెండు వేల మూడులో మాస్టర్ ప్లాన్, మాస్టర్ ప్లాన్ మంచిదే. మాస్టర్ ప్లాన్ వల్ల ఈరోజు కొన్ని లక్షల మంది గుడి చుట్టూ చూసి ఏదైతే మనకు జరుగుతున్నాయో వాటిని అన్నింటి చూడ్డానికి ఒక మంచి అవకాశం కలిగింది, బ్రహ్మోత్సవాలన్నీ చూడ్డానికి. అన్నమయ్య ఇంటిని తొలగించి మా మాస్టర్ ప్లాన్ వేయడం కన్నా అన్నమయ్య ఇంటిని అలాగే ఉంచి మాస్టర్ ప్లాన్ వేసే అంత టెక్నాలజీ మన దగ్గర లేదా? అన్నమయ్య ఇంటిని ఎందుకు కావాలని తొలగించారా? అది అట్లా పక్కన పెడితే మాస్టర్ ప్లాన్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అన్నమయ్య విగ్రహాన్ని రెండు వేల ఏడులో అన్నమయ్య విగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా తొలగించారు. ఎందుకు తొలగించాల్సి వచ్చింది? వీటి అన్నిటి మీద పోరాడుతున్నటువంటి అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర్ స్వామీజీ గారితో నేను ఈరోజు మాట్లాడడం జరిగింది ఫోన్లో. వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడాను. చాలా బాధపడుతున్నారు. ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చాం, ఎన్నో లెటర్లు ఇచ్చాం, కానీ పట్టించుకోలేదు అని. అయ్యా, వందల కోట్లతో మీరు డెవలప్మెంట్ పేరుతో ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు కడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ చోల్ట్రీలు కడుతున్నారు. బాగున్న చోల్ట్రీని కూడా కూల్చేసి డబ్బులు ఉన్నాయి కదా అని కొత్త చోల్ట్రీలు కడుతున్నారు. వాటికి ఉన్నటువంటి డబ్బు, ఇంట్రెస్ట్ మీకు అన్నమయ్య నివసించినటువంటి ఇంటిని పునర్నిర్మించడానికి లేదా మీ దగ్గర? లేకపోతే అన్నమయ్యని మర్చిపోయారా? చాలా బాధాకరంగా ఉందండి అన్నమయ్యని ఇల్లు లేకపోవడం. దాంతో ఈ వచ్చే నెల ఇరవై రెండున ఇప్పుడు ప్రభుత్వానికి విన్నవించాము, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నాము, చైర్మన్ గారు కూడా చెప్పాము, ఈవోకి జేఓ కూడా లెటర్ ఇచ్చాము అని మన విజయశంకర్ స్వామీజీ గారు చెప్పడం జరిగింది. వారు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండున ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటామని స్వామీజీ గారు చెప్పడం జరిగింది. ఆ నిరాహార దీక్షలో నేను కూడా పాల్గొంటానని ఈ వీడియో రూపంగా తెలియజేస్తున్నా. తిరుపతిలో ఉండి శ్రీ వెంకటేశ్వర హై స్కూల్లో చదువుకొని, అలాగే శ్రీ వెంకటేశ్వర జూనియర్ కాలేజీలో చదివి, అలాగే శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో చదివిన నేను ఆ ఏ దేవుని యొక్క దయతో నేను ఇక్కడ విద్యా విద్యను అభ్యసించానో ఆ దేవునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి పరమ అసలు ఆ దేవుడు అత్యంతంగా ఇష్టపడే అన్నమయ్య గారికి ఇక్కడ లేకపోవడం, రాయచోట్ల కట్టారు. తిరుమలలో అన్నమయ్య క్షేత్రాన్ని, అన్నమయ్య యొక్క గృహాన్ని పునర్నిర్మించి దాన్ని మ్యూజియంగా పెట్టి ఆ గృహాన్ని, ఆ అన్నమయ్య యొక్క మొత్తం విశేషాన్ని ఆ గృహంలో చూపిస్తూ భక్తులకి అన్నమయ్య విగ్రహాన్ని మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ విగ్రహాన్ని కూడా పునర్ప్రతిష్ఠించాలని నేను ప్రభుత్వాన్ని, గౌరవనీయులైనటువంటి బిఆర్ నాయుడు గారు, చైర్మన్ గారు మిమ్మల్ని వేడుకుంటున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మీకు తిరుమల అంటే ప్రాణం అని అందరికీ తెలుసు. ఆ ప్రాణానికి ప్రాణమైనటువంటి అన్నమయ్య ఇంటిని మీరు పునర్నిర్మించాలని నారా చంద్రబాబు నాయుడు గారు వేడుకుంటున్నా. అలాగే సనాతన ధర్మం కోసం మాట్లాడినటువంటి మొట్టమొదటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం కోసం అవసరమైతే ప్రాణాలను కూడా ఇస్తామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీరు మొట్టమొదటిగా చూడాల్సింది తిరుమలని, తిరుమలలో జరుగుతున్నటువంటి అంశాలను చూడాలి. దయచేసి మీరు అన్నమయ్య విగ్రహం ప్రతిష్ఠించడానికి, అలాగే అన్నమయ్య గృహాన్ని పునర్నిర్మించడానికి మీరు ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నా. తిరుపతి భక్తులు కూడా దీనిపైన మాట్లాడాలి, ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలని నేను కోరుకుంటూ, దయచేసి నా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను నా దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం మరిన్ని ఎక్కువ వీడియోలు మీ అందరికీ చేరుతాయి. అందరికి విషయం తెలియజేయడానికి నాకు అవకాశం ఉంటుంది. భారత్ మాతాకి జై. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. గోవిందా గోవిందా.